నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగిందో ప్రజలు అందరు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా లిక్కర్ స్కామ్కు సంబంధించి ఏడుగురు నిందితులైతే ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇప్పుడు పదిహేడు రోజుల పాటు ఆయన వాళ్ళకి ఇంకా రిమాండ్ పొడిగించారు. ఇక తర్వాత కోర్టులో విచారణ జరిపించే ముందు వాళ్ళు ఏం చెప్తారు, ఎవరి పేరు చెప్తారు, ఎవరు ఇంకా కొత్త పేర్లు రాబోతున్నాయి, ఎవరు అరెస్ట్ కాబోతున్నారు అనేది ముఖ్యంగా తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన పాప్కార్న్ వీక్షకులకు.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఆల్రెడీ కీలక మలుపులు తిరుగుతూనే ఉంది. ఇంకా ఇంకా ఇప్పుడు చూసుకుంటే అందులో ఏడుగురు నిందితులు అయితే ఇప్పుడు రిమాండ్ పొడిగించారు. ఇప్పుడు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కోర్టు విచారణలో ఎవరి పేరు చెప్తారంటే ఆల్రెడీ బిగ్ బాస్ పేరని ఆల్రెడీ ముందే పేరు బయటకు వచ్చింది. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా కారా అంటే ఏం చెప్తారు? అందులో వీళ్ళు ఈ ఏడుగురులో కూడా ఎవరు ఇంకా కొత్త పేర్లు చెప్పే అవకాశం ఉందంటారా లేదంటారా అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదేళ్లలో అనేక పెద్ద కుంభకోణాలు జరిగిన అన్నిటికన్నా అగ్రగామిగా నిలిచే కుంభకోణం మద్యంలాగా అనిపిస్తుంది. అంటే ఇంకా పూర్తి స్థాయిలో ఎంతని తేలకపోయినా ఇది చాలా, అంటే ఐదు సంవత్సరాల పాటు నిరాటంకంగా జరిగిన కుంభకోణం ఇది. తర్వాత భారీ స్థాయిలో అని మనం ఎలా చెప్పగలుగుతున్నాం అంటే, ఈ కుంభకోణంలో వాళ్ళు ఒక అతి చౌక రకం, నాసి రకం లిక్కర్ని తయారు చేసి అత్యంత అధిక రేట్లకు అమ్మటం వలన వీళ్ళకి బాగా మార్జిన్స్ మిగిలిన దీన్ని ఆధారం చేసుకుని వాళ్ళు ప్రధానంగా డబ్బు చేసుకున్న ఏదన్నా ఉందంటే ఇదే. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా కిందసారి ఎలక్షన్లకు వచ్చినప్పుడు కూడా ఆయన చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణం ఒక జాతీయ స్థాయి కుంభకోణం అని. తర్వాత భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా నియమించబడినటువంటి పురంధరేశ్వరి గారు కూడా ఆమె పదవి చేపట్టగానే దీని మీద దృష్టి పెట్టి అనేకమైనటువంటి అంశాలని ఆమె కేంద్ర ప్రభుత్వ దృష్టికి, రాజ్యాంగ వ్యవస్థల దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఇది ఆర్థికంగా ప్రజల్ని దోసుకోవటమైనా కాకుండా ఆరోగ్యపరంగా కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. కొన్ని వేల మంది, లక్షల మంది కూడా దీనికి బా బానిసైన వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోయి ఆసుపత్రులు పాలవుతున్నారు. వాళ్ళ కుటుంబ ఆర్థిక వ్యవస్థలు చిన్నాభిన్నం అవుతున్నాయి. తర్వాత కుటుంబంలో సంపాదించే వ్యక్తులుగా వాళ్ళు చనిపోవటం వలన మహిళలు అతి చిన్న వయసులోనే వితంతువులు అవుతున్నారు. వేల మంది ఇట్లా జరుగుతుంది. తర్వాత వాళ్ళ బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది, కుటుంబాలు వీధిన పడుతున్నాయి అనేది ఇవన్నీ కూడా ఆమె తీసుకొచ్చింది. కానీ ఆ టైంలో వీళ్ళు అధికారంలో ఉండటం వలన ఎక్కడా కూడా సరైన చర్య తీసుకోలేదు. ఎవరు ఎన్ని ఫిర్యాదులు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా వాటిని ఉక్కు పాదంతో అణిచేశారు. ఈ దీన్ని డబ్బులుగా ఎట్లా మలచాలి, అసలు ఏ విధమైన ఆధారాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో అంతకుముందు ఉన్న ఒక పర్మనెంట్ సిస్టమ్ అంటే ఒక సాఫ్ట్వేర్ ఇవన్నీ కూడా ప్రతిదీ ఎక్కడ ఏ బాటిల్ అమ్మినా ఎంత అమ్మారు, ఏ ఏ రేటుకి అమ్మారు, ఏ రేటుకి కొన్నారు, హ్యాండ్లింగ్ ఛార్జీ ఏపీ బేవరేజెస్ ఎంత తీసుకుంది, అట్లా ప్రతిదీ గణాంకాలతో సహా ఏ క్షణాన్ని బటన్ నొక్కినా వివరాలన్నీ తెలుస్తూ ఉండేవి. అంటే పారదర్శకంగా ఉండింది. అసలు ఈ మద్యం ఆదాయంతో నడిచే ప్రభుత్వం ప్రభుత్వం అని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు విమర్శించాడు. నేను గనక వస్తే అసలు సంపూర్ణ మద్య నిషేధం పెడతా అన్నాడు. అట్లా కాకుండా ఈయన కొత్త మద్యం విధానాన్ని తయారు చేయమని చెప్పి ఆయన Vijayasai Reddy ని, తర్వాత రాజ్ కసిరెడ్డిని, తర్వాత ధనంజయ రెడ్డిని వీళ్ళందరినీ కూడా పురమాయించాడు. కృష్ణమోహన్ రెడ్డిని, అవును కొత్త పేర్లు వస్తున్నాయి.
చాణక్య.
తర్వాత ఇప్పటికి ఏడుగురు మీరు అన్నట్టు కస్టడీలో ఉన్నారు. వాళ్ళని పోలీసులు విడివిడిగాను సమిష్టిగాను కూడా ఇంట్రాగేట్ చేశారు. అనేక అంశాలు వాళ్ళకి నూతన అంశాలు, నూతన ఆధారాలు కూడా దొరికినాయి అని చెబుతున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది అసలు బయటికే రాదు, ఎందుకంటే మనం ఎక్కడ ఆధారాలు దొరకనంత టెక్నాలజీ ఉపయోగించి ఉపయోగించారు, అత్యాధునికమైన టెక్నాలజీ. అంటే వీళ్ళు అంతర్గతంగా మాట్లాడుకున్న అంశాలు కానీ, వీళ్ళు ఆర్డర్లు పెట్టిన ఇవి కానీ ఎక్కడా కూడా రికార్డెడ్గా లేవు. డిస్టిలరీస్ నుంచి బేవరేజెస్కి ఎంత వచ్చింది, బేవరేజెస్ నుంచి రిటైల్ కూడా అది ప్రభుత్వమే అమ్మించింది. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి ఇంకో మాట చెబుతున్నాడు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గతంలో పెట్టిన మద్యం షాపుల్ని ప్రైవేట్గా వాళ్ళకి ఇచ్చేశారు వేలంపాటలో అని, దాని వల్ల నిరుద్యోగం వచ్చిందని. నువ్వు ఎవరికి ఇచ్చావు? నీ కార్యకర్తలకి ఇచ్చావు, నీకు డబ్బులు కలెక్ట్ చేసి పెట్టే ఏజెంట్లు వాళ్ళు. ఇవాళ వీళ్ళు వేలంపాట బహిరంగంగా పెట్టారు, అన్ని రాష్ట్రం అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా పాల్గొన్నారు. ఎవరికి లక్కుంటే వాళ్ళకి వచ్చింది, వాళ్ళు ఆ వ్యాపారం చేసుకుంటున్నారు, ప్రభుత్వ రేటుకి తీసుకుంటున్నారు, ప్రభుత్వం చెప్పిన రేటుకి అమ్ముతున్నారు, వాళ్ళ మినిమం ప్రాఫిట్ వాళ్ళు పెట్టుకుని. తర్వాత ఇవాళ ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అని దేశంలో ప్రపంచంలో దొరికే అన్ని బ్రాండ్ల మందు ఇవాళ why wine షాపులో దొరుకుతుంది. కనీసం వాళ్ళు డబ్బులు పెట్టినందుకు తృప్తిగా ఆరోగ్యాలకి అంత హానికరం కాని మద్యాన్ని తాగుతున్నారు. గతంలో తాగిన మద్యం వైఎస్ఆర్సీపీ వాళ్ళు తయారు చేసిన గుడుంబాలు తాగి కిడ్నీలు పాడైపోయి, హార్ట్ పాడయ్యి, బ్రెయిన్ నర్వస్ సిస్టమ్స్ పాడయ్యి చాలామంది జీవితాలు నాశనం అయింది. ఇప్పుడు ఇవాళ వీళ్ళని జిల్లా కోర్టు నుంచి విజయవాడ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. చేస్తే వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఏమనుకున్నారంటే బెయిల్ రావచ్చు అని ఆశతో వచ్చారు. ఇప్పుడు raj kasireddy ఉన్నాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, తర్వాత దిలీప్ ఉన్నాడు, అవినాష్ అని అతను ఉన్నాడు, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప. బాలాజీ గోవిందప్ప భారతి గారికి పర్సనల్లో ఆడిటర్ అని కూడా చెబుతున్నారు. ఇతనే బాగా కింగ్ పిన్గా ఉండి ఒక వ్యవస్థను తయారు చేశాడు, డబ్బులు వసూలు చేయటం ఎలా అనేది. ఇప్పుడు ఇవన్నీ కూడా కొత్త అంశాలు మీరు అన్నట్టు బయటకు వచ్చినప్పుడు కొత్త వ్యక్తుల పేర్లు కూడా వచ్చినాయి వాళ్ళ దగ్గర. ఇప్పుడు సిట్ అధికారులు గతంలో లాగా లేదు ఇప్పుడు పరిస్థితి. వాళ్ళకు ఒక పూర్తి అవగాహన, అంటే ఎంత భారీగా జరిగింది, ఇందులో ఈ ఛానల్లో ఎవరెవరు ఎక్కువగా పనిచేశారు, డబ్బుల్ని ఎక్కడ ఎక్కడ ఎటు వెళ్ళినాయి, అది మెయిన్, ఎక్కడికి వెళ్ళినాయి అనేది, అది రూట్ ఎలా వెళ్ళింది, ఎట్లెట్లా వీళ్ళు వసూలు చేసేవాళ్ళు, ఏ రూపాల్లో చేశారు, బంగారం రూపంలో, డైమండ్స్ రూపంలో, క్యాష్ రూపంలో, ఆ క్యాష్ని ఎలా పంపించారు, ఎలా విదేశాలకు పంపించారు, ఇవన్నీ కూడా బయటికి వాళ్ళు వాళ్ళ పట్టుకోగలిగారు.
ముడుపులన్నీ ఎటు ఎటు వెళ్ళిపోయినాయి, ఎవరి చేతుల మీద నుంచి ఎవరి చేతుల మీదకి వెళ్ళిపోయాయి.
అందువల్ల ఈ వీళ్ళని ఇప్పుడు కనుక బయటకు వదిలితే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు, రికార్డులు అంటే కేసుని నీరుగార్చేందుకు కావాల్సిన ఈ ఏర్పాట్లు చేసుకుంటారు, మాకు ఆధారాలు దొరకనివ్వరని వీళ్ళు అభ్యంతర పెట్టబట్టి మళ్ళీ పదిహేడో తారీఖు వరకు ఎక్స్టెన్షన్ చేశారు వీళ్ళ డిమాండ్ని. రిమాండ్ పొడిగించారు అంటే మళ్ళీ ఇంకొకసారి పోలీస్ కస్టడీకి కూడా వీళ్ళని తీసుకుంటారు. ఒక్కసారిగా వీళ్ళు ఏమీ చెప్పటం లేదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెబుతున్నారు. అయితే ఏంటంటే పోలీసులు కూడా కొంచెం గట్టిగానే వ్యవహరించాలి. ఇది కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన,
ధనుంజయ రెడ్డి అన్నారు సార్, నోరు విప్పితే ఇదే నా చివరి రోజు అని మాట్లాడి బెదిరిస్తున్నారు.
అంటే వాళ్ళు బెదిరిస్తున్నారు, నువ్వు గనక ఏమన్నా విషయాలు చెప్పావంటే నిన్ను బయటికి వచ్చిన తర్వాత బతకనివ్వని వైఎస్ఆర్సీపీ నాయకులు బెదిరిస్తున్నారు. మీరు గమనిస్తే sajjala ramakrishna reddy కూడా ఒకప్పుడు ఎన్జిఓ నాయకులు కూడా మిమ్మల్ని చంపేస్తామని బెదిరించారు. సమ్మె చేసి ప్రభుత్వంతో చర్చలకు వచ్చినప్పుడు మీరు గనక ఒప్పుకోకపోతే, పేచీలు పెడితే మిమ్మల్ని లేపేస్తాం, ఉద్యోగుల్ని, ఉద్యోగ సంఘం నాయకుల్ని. అసలు ఎప్పుడు ఉద్యోగ సంఘం నాయకులు మంత్రివర్గ ఉపసంఘాలతో గతంలో చాలాసార్లు ఇలా సమ్మెలు జరిగినప్పుడు చర్చలు చేసుకునేటప్పుడు ఎదురెదురుగా కూర్చుని మాట్లాడుకునేవాళ్ళు, హాయిగా టీ తాగుతా ఒక అన్నదమ్ముల్లాగానే తప్ప. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఏమన్నా బయట వాళ్ళ, ప్రభుత్వంలో అంతర్భాగమే కదా. రోజు తెల్లారు లేస్తే వాళ్ళు వీళ్ళు ముఖాముఖాలు చూసుకోవాలి, వాళ్ళు చెప్పిన పని వీళ్ళు చేయాలి. సార్ మాకు ఏదైనా కష్టం వచ్చిందంటే పరిష్కరించాల్సిన బాధ్యత మంత్రుల మీద ఉంటుంది, ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ అట్ట కాకుండా వీళ్ళు ఒక ఫ్యాక్షన్ నాయకుల్లాగా బెదిరించడం. అంతెందుకు పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా ఆయన సూర్యనారాయణని పిస్టల్తో కాల్ చేస్తానని కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించి బెదిరించాడని కూడా మనం ఆయన కూడా ఫిర్యాదు చేశాడు. అట్లాగే sajjala ramakrishna reddy లాంటి వ్యక్తి కూడా చేశాడు. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఉద్యోగస్తులు అంటే మనం ఏది చెప్తే అది చేయాలి, చేయకపోతే బెదిరిస్తాం. అట్లాగే ఇప్పుడు ఈ కేసులో కూడా వీళ్ళందరూ చాలా అనుయాయులు, ఆయనకి జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వ్యక్తులు. కానీ ఈ కేసు వివరాలు కనుక చెప్పారో మీరు పోలీసులతో ఎటువంటి దెబ్బలన్నా తినండి, లేకపోతే ఎంత ఒత్తిడైనా ఎదుర్కోండి, లేకపోతే మీరు ఆత్మహత్య అయినా చేసుకోండి, కానీ అసలు విషయాలు మాత్రం కొన్ని సినిమాల్లో చూస్తాం కదా, బాసులు ఉంటారు కదా, ఈ డాన్లు, అండర్ గ్రౌండ్ డాన్లు బెదిరిస్తారు కదా, అవసరమైతే వాళ్ళే కాల్ చేస్తారు, వీడు పోలీసులకు దొరికి ఏదైనా బయటికి చెప్తాడు అన్నప్పుడు.
కాల్ చేస్తారు.
ఇది కూడా అలాంటి అండర్ గ్రౌండ్ డాన్లు నిర్వహించిన వ్యవస్థే కాబట్టి ఇవాళ వీళ్ళ ప్రాణ భయం ఉందని డైరెక్ట్గా పోలీసులతో చెబుతున్నారు. ఇప్పుడు పోలీసులు కూడా వీళ్ళకు కూడా ప్రాణ చాలా భద్రత పెంచారు. గతంలో లాగా నాడు కాబట్టి ఇతను సేఫ్ అనుకోవడానికి లేదు. వాళ్ళు ఎవరో ఒక నిందితుల్ని జైళ్లలోకి పంపి కూడా వీళ్ళని లేపుతారు, మొద్దుసీనుని లేపినట్టు. ఇప్పుడు అందువల్ల పోలీసులు కూడా ఈ కీలకమైన ఈ కుంభకోణంలో ఉన్న ఈ ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళ మీద స్పెషల్ అటెన్షన్ పెట్టారు. వీళ్ళని ఎవరు కలవకుండా వీళ్ళని దూరం దూరంగా ఉంచడం, తర్వాత ఎవరు పడితే వాళ్ళు వీళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకుండా స్పెషల్ ఇంటర్నల్గా సూపర్వైజ్ చేస్తున్నారు. అట్లాగే వీళ్ళని జైలు నుంచి కోర్టుకు తీసుకొచ్చేటప్పుడు కూడా అత్యంత భారీ భద్రతల మధ్య తీసుకొస్తున్నారు. వీళ్ళ మీద ఇప్పుడు అంతకుముందు అతను మాధవ్ అని ఉన్నాడు కదా, అనంతపూర్ ఎక్స్ ఎంపీ, అప్పుడు తెలుగుదేశం కార్యకర్త కిరణ్ అరెస్ట్ చేసినప్పుడు కూడా అతను గోరంట్ల మాధవ్ అటాక్ చేశాడు.
గోరంట్ల మాధవ్.
అతను ఒక్క పర్సనే అటాక్ చేశాడంటే ఇప్పుడు ఇది అంతకన్నా తీవ్రమైన కేసు, ఇది జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయిన కేసు. కాబట్టి ఇందులో నిజాలు బయటికి రాకుండా ఉండాలంటే వీళ్ళని తీసుకెళ్లే వెహికల్ని ఒక్కోసారి పేల్చేశారనుకోండి, మొత్తం ఏడు మందితో పాటు పోలీస్ సిబ్బంది కూడా ఉంటారు కదా వీళ్ళకి భద్రతగా ఉంటుంది.
భద్రత ఉంటారు.
కాబట్టి వీళ్ళు చాలా పోలీసులు కూడా ప్రికాషన్గా వెళ్తున్నారు, ముందు జాగ్రత్తలతో, వెనక ముందు పైలట్లు, ఎస్కార్ట్లు ఇవన్నీ పెట్టుకుని అందులో తగిన సాయుధ పోలీసులు కూడా పెడుతున్నారు. ఎందుకంటే కిందసారి పోలీసుల దగ్గర గన్స్ ఉన్నా కూడా గోరంట్ల మాధవ్ విషయంలో ఫెయిల్ అయ్యారు. దాని వల్ల వాళ్ళు సస్పెండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు అంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరిస్తారు? ఒక ఒక్క ముద్ద ఆయన, అందులో ఆయన ఏమన్నా పెద్ద మాజీ మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు, ఒక సాధారణ కార్యకర్త. అట్లాంటి వ్యక్తి మీద కూడా దాడి చేసి చంపాలని ప్రయత్నిస్తే ఇంత కీలకమైన ముద్దాయిలు, కీలకమైన కుంభకోణంలో వీళ్ళ ప్రాణాలకు కూడా ముప్పు ఉంటుందనేది ఇంటెలిజెన్స్ చెబుతుంది, పోలీసులు కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళే చెబుతున్నారు, నే కనుక నోరిప్పి ఈ నిజాలు చెబితే నాకు ఇదే ఆఖరి రోజు, చివరి రోజు అన్నారంటే ఎంత వార్నింగ్ ఇచ్చి పంపించారో అంటే వాళ్ళు అరెస్ట్ అవ్వక ముందే వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేశారు. మీరు కనుక వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా వాళ్ళ ప్రయోగిస్తారు. ఇది ఇప్పుడు మీరు కనుక అక్కడ చెప్పారు, ఇక్కడ మీ కుటుంబ సభ్యుల్లో ముఖ్యుల్ని లేపేస్తాం. సేమ్ సినిమాల్లో రౌడీలు చేసిన పనే ఈ పరిస్థితి. కాబట్టి వాళ్ళ వాళ్ళు ఎంత విషవలయంలో చిక్కుకున్నారు చూడు. ఇప్పుడు డబ్బుల కోసం వెళ్ళి కొంత సంపాదించారు, కానీ ఎక్కువ డబ్బుని చీఫ్ మినిస్టర్కి పంపించారు. కానీ వాళ్ళు ఎవరన్నా నోరు విప్పి ఏ విషయాలు బయటికి చెప్పినా వాళ్ళ, ఇప్పుడు వివేకానంద గారి కేసులో ఎంతమంది సాక్షులు అకాలంగా చనిపోయారు, ఏ అకారణంగానే.
అవును. ఉమ్.
ప్రిమెచ్యూర్ డెత్స్, ఆఖరికి మొన్నటికి మొన్న డాక్టర్ ఆయన బంధువు ఆయన కూడా చనిపోయాడు కదా, చాలా చిన్న ముప్పై ఐదేళ్ల లోపు సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్. కాబట్టి ఇవాళ ఈ పదిహేడో తారీఖు లోపల మళ్ళీ ఇంకొకసారి పోలీసులు ఒకటి రెండు సార్లు వీళ్ళని రెండు రోజుల పాటు అయినా కానీ ఇంట్రాగేట్ చేస్తారు. మీరు అన్నట్టు ఇంకా కొత్త పేర్లు వస్తాయి, ఇంకా దానిలో ఎంత అమౌంట్స్ ఎక్కడెక్కడ మళ్ళీ ఇచ్చారో ఆ డీటెయిల్స్ కూడా వస్తాయి, బయటపడుతుందమ్మా.
Thank you sir.
Thank you అమ్మా శాలిని, మన వీక్షకులు.